Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఏనుగు తొండము ఎలక వాహనము,
ఏనుగు తొండము ఎలక వాహనము,
ఎల్లలోకము ఏలిన గురుడవు శరణు శరణు దేవా గణేశ.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
మూషక వాహనముని జన పోషణ,
మూషక వాహనమును జన పోషణ,
దోషరహిత నిన్ను తలతును దేవా శరణు శరణు దేవా.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
తెలంగ జరిగినద కలియుగపొన్న కథ 6 భాగముల కథ. రెండో భాగము చెప్పుచున్నాము.
అవునవును.
మొదటి భాగములో పులివెంద్ర మహారాజు నీలావతి గర్భమున దీర్ఘావతి అనే కుమారుడు జన్మించాడు. పెద్ద పెరిగి అడవి అందాలు చూద్దామని చెప్పి చాలుపురు పట్టణము పోయి అక్కడ చంద్రరేఖ పందెము గాయించాది.
ఆ, ఆ, అవును.
కలియుగము లేని కలియుగ పొన్నను తెస్తే నేను మనవాడుతా పెళ్ళాడుతా రాజ్య పట్టాభిషేకము నీకు.
ఆ,
ఆమెని అటువంటి కలియుగము లేని కలియుగ పొన్నని తేకుంటే కాలుకు పేడి చేతుకు కోణం పెట్టి బందికానులో కారాగృహమున బంధించి నీ తల్లిదండ్రుని నా పాదసేవలు చేయించుకుంటానని చెప్పి అన్నది.
ఆ, అవు.
అప్పుడు మహారాజు గారు నా తల్లిదండ్రుని పాదసేవ చెయ్యనివ్వను, 6 నెలలు గడువుయమన్నాడు.
ఆ,
రెండో భాగము చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధము భూమయ్య.
ఆ, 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 ఆ.
తందానా ఓ దేవరామో తందాన,
తందానా ఓ దేవరామో తందానా
బాలుడయ్యా దీర్ఘవతి రాజు తందాన,
తందాన బాలుడయ్యా దీర్ఘవతి రాజు తందాన
చంద్రరేఖ పందెమిన్నాడు తందాన.
చంద్రరేఖ పందెమిన్నాడు తందాన.
ఓయమ్మ చంద్రరేఖ 6 నెలల గడువు ఇమ్మని చెప్పి అటువంటి వా యొక్క నేడికి తెల్లని ఉత్తరాల మీద సై సంతకాలు పెట్టి
అవు అవు అవు
అవునవును.
వ్రతాన్ని తీసుకొని తిరిగి ఇంటికి వచ్చిండు మహారాజు గారు.
అవు
ఏ మహారాజు గారు రామ.
అటువంటి కొడుకు రాకడ చూసిండు అటువంటి పులవేంద్ర మహారాజు నీలావతి, ఓ కుమారా నీవు అడవి అందాలు చూడబోయినవు కొడుక, 2 రోజులు గడిసింది, ఏమాయా ఏమాయా నా కన్న కొడుకో దీర్ఘవతి రాజా.
అవు అవు
నీ సిలకాల మోకంబు చిన్న వైనదిరా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ
దైవ రామ.
దైవమని నేమి దగుణ రామ.
ఓ కొడుక చిలకలాంటి ముఖము చిన్నవైంది, అంశలాంటి ముఖం ఆలిపోయింది. ఎవరన్నా కొట్టినరా, ఎవరన్నా తిట్టినరా, కోటి నోములు నోమి నేను కన్నరా నా తండ్రి. నీ మనసులో మాటలు నీకు చెప్పు కొడుకా దీర్ఘవతి రాజా. నీ మనసుల మాటలు నాకు చెప్పు కొడుకా.
రామ రాఘవ రామ ఓ దైవ రామ
దైవ రామ.
దైవమని నేమి దగుణ రామ.
కుమారా చెప్పురా నా తండ్రిని చెప్పి పలికాది. అప్పుడు దీర్ఘవతి రాజు ఏమన్నాడు? ఓయమ్మ ఏం లేదమ్మా, చాలుపురి పట్టణములో చాలు చక్రవర్తి వా యొక్క కుమార్తె అయిన చంద్రరేఖ కలియుగం లేని కలియుగ పొన్నని తీసుకురావాలని చెప్పి పందెం పెట్టారు. ప్రతాని వాడు చిత్తును బొత్తు బొత్తుని చిత్తు చేసి అంకిచ్చి బంకిచ్చి బొందిల పడేసి సై సంతకాలు కాగితాల మీద దాబు కమ్మల మీద పెట్టించిండు. మరి కలియుగం లేని కలియుగ పొన్నం దేకుంటే కాలుకు వేడి సేతు కోణం పెట్టి కారగృహమందును నన్ను బందికాను లేసదట, మిమ్మల్ని తీసుకుపోయి పాదసేవ చేయిస్తుందట. లక్షల మందిని మా యొక్క పాదసేవ చేయిస్తున్నది. ఎందరో మందిని రాజాతి రాజు యువకుమారుని బందికాను పాలు చేసింది. నా ప్రాణముండంగా నేను బందికానులవాడ ఆ చంద్రరేఖ వా యొక్క పాదంబులు పాదసేవ నిన్ను చేయనీయ. ఆ కలియుగం లేని కలియుగ పొన్న ఎక్కడుందో చూస్తానని చెప్పి ఆ బాలుడు భగవద్గీత చదివాడు. మరి వా యొక్క నేటికి పురాణము చదివాడు. ఎన్ని చదివిన గాని 6 శాస్త్రములు, 4 వేదాలు, 18 పురాణములు ఎన్ని చదివిన గాని కలియుగములు లేని కలియుగ పొన్న జాడ దొరకలి. ఆవుల్లో ఉన్నాడు విషబ్రహ్మ జగద్గురు అవసలి రామయ్య. అతని వద్ద ఉంది బాల చింతామణి. చింతామణి వా యొక్క 1000 కంబల చింతామణి. ఆ బాల చింతామణి 7వ వరకు వా యొక్క మిగిలింది. అన్ని చదివాడు గాని 7వ వరకు ఉన్నది. ఆ రామయ్య దగ్గరకు పోయాడు. ఓ అసలు రామయ్య, నీ దగ్గర వా యొక్క ఏమన్నా ఉందా? అవునయ్యా, నా దగ్గర బాలా చింతామణి ఉంది. మరి కలియుగం లేని కలియుగ పున్న ఉందా అంటే బిడ్డ నాకు కన్నులు నేత్రములు అగపడై ఇంద్రియములకు ప్రధానము నయనములంటారు. నా నయనములు అగపడై కొడుక ఈ బాలా చింతామణి అని చదివిన 7 కమ్మలున్నాయి. 7 కమ్మలలో ఉంటే ఉండొచ్చు, చదువుకో బిడ్డ అన్నది. చదివితే అటువంటి వా యొక్క నేటికి కలియుగం లేని కలియుగ పొన్న శాపన వా యొక్క కొండపైన అటువంటి వా యొక్క నేటికి మునిబ్రహ్మ కుమార్తెలట ముగ్గురు అక్కడ ఉన్నారట.
అవు
అందులో దాడ దొరికాది.
అవు
ఆనందమే ఆనందము తాతయ్య, నీ ఆశీర్వాదం ఉంటే చాలు.
అవు
నేననుకున్నా పువ్వో పుష్పమో అనుకున్నా, పువ్వు కాదు పుష్పము కాదు, ఇంద్రాసభలో ఉండేటి వా యొక్క నేటికి కలియుగము లేని కలియుగ పొన్న కలియుగము లేదు.
అవు అవు
ఏది ఇంద్రాసభలో ఉంది.
అవు
ఆ కన్యని ఆ కలియుగములు లేని కలియుగ పొన్నని తెచ్చి చంద్రరేఖకు చూయించి దాని మదమంపుతనని చెప్పి తల్లి వద్దకు తండ్రి వద్దకొచ్చిండు.
అవు అవు అవు
అమ్మా నన్ను గన్న తల్లి పొమ్మాని సెలువేతు, అమ్మా నన్ను గన్న తల్లి,
అమ్మ నన్ను గన్న తల్లి పోతాను సెలవు పెట్టు, అమ్మ నన్ను గన్న తల్లి
ఆ పొమ్మాని సెలువేతు, అమ్మా నన్ను గన్న తల్లి.
పోతాను సెలవు పెట్టు, అమ్మ నన్ను గన్న తల్లి.
ఎక్కడ పోతావు కుమారా?
కలియుగంలో లేని కలియుగ పొన్నను తీసుకురావడానికి పోతున్నా.
కొడుకా నా చిన్ని కుమారా నా తండ్రి,
ఆ
కలియుగములు లేని కలియుగ పొన్నను నువ్వు తెస్తావా కొడుక?
అవును
అటువంటి ఇంద్ర సభలో ఉండేటి కన్యలు నీకాడ దొరుకుతారు తండ్రి.
అవునవును
కోటి నోములు నోమి నిన్ను గన్న కొడుక,
ఆ
నిన్ను గన్నగాని నీ రాతగనలేదు కొడుక నా తండ్రి.
ఆ ఆ
నవమాసములు కడుపులో మోసి జన్మనిచ్చినాను బాలకుడ నిన్ను, నా చనుబాలు తాగించి పోషించి నిత్యము నీ మలమూత్రములు నీకు మైల తగులకుండ కడిగి స్నానంబు చేయించి మంచి దుస్తులను తొడిగించి తీరా నా తండ్రి.
ఆ ఆ ఆ ఆ ఆ
అత్తరు పౌడరులతో నిన్ను అలంకరించి చేతులను పట్టుకొని నడకలని నేర్పించి నవ్వే నీ జివ్వకు తీయని మాటలు నేర్పితి పెద్ద ఏసి తిని తండ్రి.
ఆ అవును
విద్య బుద్ధులు నేర్పించి నా జీవిత సంపాదగా నిన్నే, నా జీవిత సంపాదగా నిన్నెంచుకుంటిరా తండ్రి.
అవును అవును
ఏళ్ళ తరబడి సేవలన్నో నీకు చేసి తిరా నా కొడుక, ఆశ నిరాశ చేసి పోకురా నా చిన్ని కొడుకో.
అవును
దైవామ దైవ
దైవానందాన
కొడుకా వద్దు వద్దురా నా తండ్రి.
నా కొడుకా దైవమా దైవానంద
వద్దు వద్దురా అని వా యొక్క నేటికి మొత్తుకున్న గాని అమ్మా, నరునికి ఉన్న ఈ మూడు పండుగలు, పుడితే పురుడు పండుగ, పెరిగితే పెళ్లి పండుగ, సస్తే సావు పండుగ.
అవు అవు
సావు పండుగను మించిన పండుగ లేదు.
అవు సరే
నేను వహివస్తా, తల్లి వద్దనంగా తండ్రి వద్దనంగా అమ్మా నా పేరు చెప్పు ఒక తులసి చెట్టు వెయ్యు, ఆ తులసి మొక్కకు ప్రతినిత్య దినము నీళ్లు పోయు, ఆ తులసి మొక్క పచ్చగా ఉంటే నా కొడుకు దీర్ఘవతి రాజు చల్లంగా ఉన్నాడని చెప్పి సంతోషపడు.
అవు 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 అవు
ఆ తులసి మొక్క ఎండిపోయిందంటే నా కొడుకు మరణించిండనుకో అని చెప్పి వా యొక్క భగవంతుడికి దండం పెట్టి తులసి మొక్కను నాటాడు.
అవు
పోతున్న పోతున్న తల్లని అటువంటి వా యొక్క చేతి కింద ఉన్నాడు ప్రధాని.
అవు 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 ఎలా అడిగా?
ఆ ప్రధాన్ని తీసుకొని ఎలాగ వెళ్తున్నాడు? రామ బలి ఓ రామ రామ బలి నందన ఓ రామ రామ,
రామ రామ బలి ఓ రామ రామ బలి రామయ్య రామ రామ
కలియుగ పొన్న కొరకు బాలుడు బయలుదేరేరా.
రామ బలి ఓ రామ రామ బలి రామయ్య ఓ రామ రామ.
దీర్ఘవతి మహారాజు బొర్రెలు వంకలు గిల్రు పర్వతాలు దాటుకుంటా చాలుపురి పట్నము దగ్గర అటువంటి వా యొక్క నేటికి ఎవరుందయ్యా?
అవు
అన్యాయపురి పట్టణం ఉంది.
అవు
అన్యాయపురి పట్టణము దగ్గర అటువంటి వా యొక్క ఎంబడున్నాడు ప్రధాని వాడు.
అవు అవును అవు
అయ్యా నాకు నడవ శాత కాదెవ్వో రాజో దైవమా దైవ, నాకు నడవ శాత కాదు ఓ రాజా,
దైవమా దైవానందాన ఆ దైవమా దైవానందాన
నాకు దప్పిదా మహావుతున్నదయ్యా,
ఆ దైవమా దైవానందాన.
నాకు అన్నం కావాలి, నాకు జలములు కావాలి, నేను బతకలేనయ్యా దీర్ఘవతి రాజని దబ్బున కింద పడిపోయింది ఎవడు?
అవు
ప్రధాని.
ప్రధాని వాడు.
ఊరి వద్దు వద్దు రానంక నా ఎంబడి వస్తువి, ఇదిగో చూడు ఇక్కడ ఏదో ఊరు ఉంది, ఆ ఊరుకు పోతా ఈ చెట్టు కింద ఉండు అని చెప్పి చెట్టు మీద ఒక ఎర్ర జెండా కట్టి నేను పోతున్న కొడుకాని గుర్రం తీసుకొని పిలగాడు దీర్ఘవతి రాజు.
అవు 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 అవును
ఆ ఊరు పేరు అన్యాయపురి పట్నము.
అవు
అన్యాయపురి పట్నం అచ్చినాడు, అచ్చినాడే దీర్ఘవతి రాజు.
అయ్యో దేవా దేవా రామ దేవ రామ దైవ రామ.
అమ్మాలారా ఓ తల్లులారా దుకాణము ఎక్కడున్నదవ్వా అమ్మాలారా.
అయ్యో దేవా దేవా రామ దేవ రామ దైవ రామ.
అన్యాయపురి పట్టణంలో వచ్చి అమ్మలారా అక్కలారా చెల్లెల్లారా, ఈ ఊరు కొత్తగా ఉంది, దుకాణం ఎక్కడుందో ఆ కొట్టుకు వెళ్ళి పప్పు బియ్యం ఉప్పు నూనె తీసుకొని పోదామమ్మా అని చెప్పి అడిగాడు.
అవును అవు అవు
అన్యాయపురి పట్టణం అని ఎందుకు పేరొచ్చాది?
అవు.
ఆ ఊరిలో ఎక్కడ చూసినా అన్యాయమే.
అన్యాయమే.
ఒకడు కుంటివాడొచ్చిండు, రాజుని కండ్ల చూసిండు.
అవును. అవును.
కుంటివాడు దీర్ఘవతి రాజుకు ముంజేతి గడియాలు, ముద్దు టుంగరాలు, డహవల మల్తాడు, మణిభూషణ కెరటం, మైనిండ సొమ్ములు చూసిండు.
అవును.
అబ్బా, ఈ సొమ్ములు నాకు లాగాలి, నేను తీసుకోవాలంటే ఉపాయం చెయ్యాలి.
అవును. అవును.
ఇతన్ని వాహకని తండ్రి కింద సేవకుణ్ణి బంటునని చెప్పి ఏదో విధంగా చేస్తానని చెప్పి, దండమయ్యా రాజు గారు నీకే దండము, రామ ఆ రామ దేవరామ దైవానందాన.
అవును. దండమయ్యా రాజుగారు ఆనందాన రామ ఆ రామ దేవరామ.
నమస్తే మహారాజా.
నమస్తే నమస్తే.
రామ్ రామ్ మహారాజా.
రామ్ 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 రామ్.
అగో
ఎవరయ్యా మీరు? ఎవరు మీరు?
నేనా? నీకు తెలియదా మహారాజా?
నాకు తెలియదు.
ఇగో నీది ఏదో ఊరు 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 ఉండేనే, నీది ఏదో ఊరు ఊరు మీది ఏదైతే పట్నం పట్నం ఉండే.
ఆవు. ఏలుపురి పట్నం.
ఓ ఆ ఏలుపూరి పట్నం. ఏలు మీ నాయన పేరు, మీ తండ్రి పేరు ఏదైతే అది ఉండే, మీ తండ్రి పేరు ఏదైతే ఉండే?
మా
పులివెంద్రరాజు. పులివెంద్రరాజు.
పులివేంద్రరావు.
రాయ్ రాయ్ రాయ్. నీ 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 పేరేముండే?
నీలమ్మ.
నీ పేరేముండే?
నా దీర్ఘావతి.
ఆ దీర్ఘవతి రాజు. అయ్యా చూడు, కుంటివాడు ఏం చేస్తున్నాడు? చిత్తును బత్తి చేసి అతని పేరు అడిగి అతని కింద సేవ చేసినట్టు.
అవు.
అయ్యా మీది ఏలుపురిపట్నం, పులివెంద్ర మహారాజు మీ తండ్రి, నీలావతి మీ తల్లి.
అవు. అవు. అవు.
నువ్వు పుట్టక ముందు మీ తండ్రి చేతి కింద నేను పని చేశాను. నువ్వు పుట్టినవంటే నువ్వు గింత పెద్దగా అయినవు.
అవు.
ఇక గింత పెద్దగా అయినప్పుడు నువ్వేం చేసినవయ్యా?
అవు.
ఇక మనము మామిడి చెట్లల్లో ఆడుకుందాము అని అన్నావు.
అవు.
చెట్టు మీద నువ్వెక్కినవు, చెట్టు కింద నేనున్నా.
అవు.
ఆ చెట్టు మీదకి వెళ్ళి దునికినవు.
దునికినవు.
దునకంగానే నీ కాలు ఇరిగిపోయింది.
అవు.
నీ కాలు ఇరిగిపోతే అయ్యా అని చెప్పి నీ తండ్రి దగ్గరకు వచ్చి చెట్టు ఎక్కిండు, మామిడి కాలు తెంపుతానని నీ కొడుకు కాలు ఇరిగిందా అన్న. అవరా నా కొడుకు కాలు నువ్వే ఇరగొట్టినామని చెప్పి గొడ్డలు పట్టి నా కాలు ఇరగొట్టి నీ కాలుకు పెట్టిండు.
అవు.
ఇక నా కాలు ఇరగొట్టి నీ కాలుకు పెడితే నీ కాలు మంచిగా వచ్చింది.
అవు.
ఇక ఇప్పుడు కుంటున్నాయి తిరుగుతున్నా, నాకన్నం లేదు, భోజనం లేదు, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టినా నా కాలు నాకు ఇవ్వు తందనాన,
అవు. నా కాలు నాకు ఇవ్వో తందనా,
ఇవ్వవే తిరగవాతి తందనాన.
ఆ ఇంటవే తిరగవాతి తందనా.
నా కాలు నాకివ్వు, నీ కాలు ఇవ్వవా? నీ పై మీద ఉన్న సొమ్ములని ఇవ్వు, 5 లక్షలు ఖర్చు అయినాయి దీనికి. ఎంత పని చేస్తివిరా ఊరికుంటయ్యా, నా తండ్రి ఎవరో నీవెవరో, నువ్వు ఎప్పుడొచ్చినవో ఏమి కథను నాకు తెలియదని చెప్పి ఈ ఊళ్ళో రాజులేడా, రాజు వద్దగా న్యాయం చెప్పుదాంపా అని చెప్పిపోతున్నారు.
అవు. అవు. ఉన్నాడు. అవు.
ఆ పోవంగ ఇంకొకడు గుడ్డోడు చూసిండు.
అవు.
కుంటోని చూసిండు గుడ్డోడు.
అవు.
కుంటోని చూస్తే కుంటోడు అన్యాయం చేసేది గుడ్డోను గుర్తు, గుడ్డోడు దోసుకున్నది కుంటోను గుర్తు.
అవు. అవు.
ఏళ్ళ సైగలు చేసుకున్నారు వాళ్ళు.
అవు.
గుడ్డోడా వచ్చినవా, ఇక రాజు మీద సొమ్ములున్నాయి, ఇక నీకు నాకు చెరసగం చూసుకుందాము, నువ్వు కూడా వేసుకో అన్నాడు.
వచ్చిన. అవు.
గుడ్డోడు ఏమంటాడు, ఇద్దరు మాట ఒకటైంది.
అవు.
అన్యాయపురి పట్నం అది మొదలే అన్యాయమడ.
అవు.
దండమయ్యా దీర్ఘవాతి రాజ
తందాన తాన దండమయ్యా దీర్ఘవాతి రాజా తందాన తాన.
దండం దొరా, దండం దండం దండం.
దండం దండం.
ఎవరి మీది?
మాయిదా ఏలుపురి పట్నం.
ఆ ఏలుపురి పట్నం. మీ తండ్రి పేరు ఏముండనే?
మా తండ్రి పేరా పులివందర.
ఆ పులివెందుల రాజు, పులివెందుల రాజు.
అవు.
నీ పేరు? ఆ దీర్ఘవతి, దీర్ఘవతి.
దీర్ఘవతి రాజు.
ఇగో నువ్వు పుట్టినప్పుడు మీ తండ్రి కింద నేను చేతి కింద పనిచేసిన.
అవు.
గిల్లి దాండు ఆటలుండే, గిల్లి దాండు. ఇక్కడ గుంచి దొవ్వి ఆడ గిల్లి పెట్టి దాండు పట్టి నువ్వు ఇట్లా కొట్టంగానే ఆ గిల్లి ఎగిరి నీ కంట్లో పడ్డది. నీ కంట్లో పడితే నీ కన్ను పోయింది.
అవు.
అయ్యో గిల్లి ఆడిండు నీ కొడుకు, అయ్యా నీ కొడుకుది కన్ను పోయింది అన్న.
అవు.
అవరా నువ్వు ఉండంగా నా కొడుకుది కన్ను పడగొడతావా అని చెప్పి ఆనాడు మధ్యమునాడు పట్టుకారు తెచ్చి నా కన్ను తీసి నీ కన్నుకు పెట్టిండు.
పెట్టాడు.
నాది ఒక్క కన్ను లేదు దొరా తందనాన.
ఒక్క కన్ను లేదు దొరా తందనా.
ఆహా నా కన్ను నాకు ఇవ్వే తందనాన,
నా కన్ను నాకు ఇవ్వే తందనా.
నా కన్ను నాకు ఇవ్వని పలికాడు.
అవు.
ఇది ఎంత మోసము, నీ కన్ను నాకు పెట్టిండా?
అవు.
ఈ ఊళ్ళో రాజు లేడా, రాజుకు చెప్పుదామని చెప్పి గుడ్డోడు కుంటోడు దీర్ఘవతి రాజు ఓవంగా ఆ ఊళ్ళో ఉన్నారు భోగము శకుంతల.
అవు. అవు.
ఆ శకుంతల వచ్చింది.
అవును.
గుడ్డోడా సైగలు చేసుకున్నారు, కుంటోడా సైగలు చేసుకున్నారు.
అవు. అవును.
ఇక మనం ముగ్గురము కూడి రాజు మీద సొమ్ములు దోసుకుందామని చెప్పి రాజు వద్దకొచ్చి దండం దండం దొరగారు దొరగారు, ఆ దండం
దండం దండము దొరగారు దొరగారు
నా పుస్తకట్టిన వాడవే ఓ రాజా,
వాడవే ఓ రాజా.
పుస్తకట్టిన వాడా పుణ్యపురుషుడా, నల్ల ఊసల దండ నారామజిలక.
అవు.
ఇగో మన కొడుకులు పుట్టి గింత పెద్ద వెరిగిరి.
అవు.
నువ్వు పరాదేశం పోతున్నావు, నేను అప్పు తెచ్చిన 5 లక్షలు, నువ్వు పరాదేశం పోయినావు, నువ్వు పోయి రాకముందే కొడుకు పుట్టిండు, కొడుకు పుట్టి పెరిగిండు.
అవు. అవు.
అప్పుకు నేను 3 లక్షలు ఇస్తే 7 లక్షలైనాయి.
అవు.
నా పైసలు నాకు ఇవ్వు తందనాన,
నా పైసలు నాకు ఇవ్వు తందనా.
లేకుంటే నీ సొమ్ములు నాకు ఇవ్వు తందనాన.
తందనా. నీ సొమ్ములు నాకు ఇవ్వు తందనా.
చూడండి, ముగ్గురు ముగ్గురు దోసుకున్నందుకు తయారు చేసినారు.
అవు.
నీ పేరేమే?
నా పేరు భోగం శకుంతల.
భోగం శకుంతల. నీకు మొగన్నా, నన్ను లగ్గం చేసుకున్నావా, నాకు పిల్లలు పుట్టినరా, నేను బయట దేశం పోయినా, ఇది ఎంతో మోసమని చెప్పి ఆనాడు మధ్యమునాడు అటువంటి వా యొక్క నేటికి రాజాతి రాజహినా దీర్ఘవతి రాజు ఈ భోగము శకుంతల నా పెళ్లి భర్త అన్నది, గుడ్డోడము నా కన్ను వేంది నా కన్ను నాకు ఇయ్యనుడు, కుంటోడము నా కాలు వేంది నా కాలు నాకు ఇయ్యనుడు, లేకుంటే డబ్బులు అంటున్నారు.
అవు. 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 అవు.
ఆవుల అన్యాయం ఆ రాజున్నాడు. అన్యాయం రాజు వద్దకొచ్చి దండం పెట్టాడు.
అవు.
అన్యాయం మహారాజు ఏమన్నాడు, అయ్యా ఎవరు మీది?
మాది ఏలుపు.
నాది పులివెంద్ర మహారాజు వా యొక్క నేటికి కుమారుణ్ణి ఏలుపురి పట్నం మా ఇది.
అవు.
ఇగో మీ ఊరికి వచ్చిన దానికి ఈ కుంటోడము నా కాళ్ళు ఇవ్వు లేకుండా సొమ్ములు ఇవ్వంటాడు, ఈ గుడ్డోడము నా కన్ను ఇవ్వు లేకుండా నీ సొమ్ములు ఇవ్వంటాడు, ఈమె ఎక్కడో నా మొగడా మొగడా అంటున్నది, నువ్వు బయట పోతందుకు పైసలు ఇచ్చిన అంటున్నది, ఇది అన్యాయం కాదా మహారాజా, ఇది చెప్పండి న్యాయం అని చెప్పన్నాడు.
అవు. అవు. అన్నాడు.
ఆ రాజు అన్యాయం ఆ రాజు ఏమన్నాడు, గుడ్డోడైనా రాజుకు సగమే, కుంటోడైనా రాజుకు సగమే, భోగము శకుంతల అన్నాగాని రాజుకు సగమే.
అవు.
వీళ్ళందరూ భాగాలు పంచుకునేవాళ్ళు.
అవు.
ఒకడిని మించిన ఒకడు, దాని పేరే అన్యాయపురి పట్నం.
అవు.
అన్యాయ మహారాజు ఏమన్నాడు, బిడ్డ వాడు కాడిరిగిపోయింది అబద్ధమే,
అవు.
నీ పై మీది సొమ్ములు కొడుక నా చేతికి ఊరని ఊరామా,
పెమిది సొమ్ములు కొడుక జయరాదా, పెమిది సొమ్ములు కొడుక.
ఈ ఊరు మంచి మంచిది కాదు, నీ పై మీద ఉన్న సొమ్ములు ఎండి బంగారం అంతా నా ఇంట్లో పెట్టు, నేను ఉంచుతా, నీ గుర్రాన్ని కూడా లోపల కట్టేయి, నా ఇంట్లో ఉండని, ఇప్పుడు పొద్దు పోతుంది, రేపు పొద్దుగల న్యాయం చేస్తాడు.
అవు. అవు.
రాజు మంచోడు అనుకున్నాడు దీర్ఘవతి రాజు.
అవు.
అటువంటి రాజు పై మీద సొమ్ములు ముంజేతి గడియాలు ముద్దు టుంగరాలు బంగారు కిరీటం అన్ని తీసి అన్యాయ మహారాజు చేతికిచ్చిండో.
అవు. అవు.
సొమ్ములన్నీ తీసి ఇంటి లోపల పెట్టి తాళమేసిండు, గుర్రాన్ని లోగిట్ల కట్టేసిండు.
అవు. అవు.
రేయ్ సొమ్ములు కావాలా నీకు, ఇక నీకు మాత్రం అటువంటి వా యొక్క బంగారం సొమ్ములన్నీ ఇవి నీకెందుకురా? అన్యాయం మహారాజు ఒకరిని మించి ఒకళ్ళు దోసుక తింటోళ్ళు.
అవు.
కాలుకు వేడి పెట్టినాడయ్యో దీర్ఘవతికి,
దైవామ దైవానందాన
ఆ చేతుకోనాము పెట్టినాడు.
వెట్టినాడో దైవామ దైవానందాన.
దీర్ఘవతి రాజు సొమ్ములన్నీ తీసుకొని అన్యాయ మహారాజు ఇంటి లోపల పెట్టుకొని కాలుకు పెడి చేతు కోణం పెట్టి బంది కానుల వేసినాడో.
ఓ దైవామ దైవానందాన,
దైవా బాలుడయ్యా దీర్ఘవతి రాజు,
దైవామ దైవానందాన.
ఈ ఊరు మీద మన్నుబడ అన్యాయపురి పట్నంలో ఒకడు గుడ్డోడొచ్చినా కన్ను వేయిందని, ఒక కుంటోడొచ్చినా కాలు వేయిందని, ఒక భోగము తెచ్చి నన్ను పుస్తకట్టిన వాడ పున్న పురుషుడని అన్యాయమారాజు న్యాయం చెప్తాడనుకుంటే ఈ సొమ్ములన్నీ తీసుకొని దాచి పెడతా బిడ్డ, ఊరు మంచిది కాదని కాలుకు బేడి చేతు కోణం పెట్టే
అవును. అవును.
శ్రీరామ దైవానందాన.
కాలుకు వేడి చేతు కోణం పెట్టి బందికాన్లు చేసిండని చెప్పి గడగడ గడగడ రాజు ఏడ్చుకుంటా ఏరిండు ఆ బందికానులు. ఈ కథ ఇలాగ ఉంది.
ఈ కథ
ఊళ్ళో ఉన్న ఆడక టక్కలు బాగా చూసిండ్రు. అవ్వా, ఇది అన్యాయపురి పట్నం. ఈ రాజు మీద మన్నవాడా, కుంటోని మీద మన్నవాడా, గుడ్డోని మీద మన్నవాడా, భోగందాని మీద మన్నవాడా, ఎవరో కొత్త రాజుని తెచ్చి ఇట్లా చేసిండని చెప్పి అటువంటి వారి యొక్క ఆడవాళ్ళందరూ ఊరు బయట ఉంది శోభనాల బావి, ఆ బావి కాడికి వచ్చి నీళ్లు ఎదుకుంటా మాటలు మాట్లాడుతున్నాడు. వీడికి రెండో భాగము కథ కలియుగ పన్నది సమాప్తం. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమన్న. కలియుగ పొన్న కథ 6 భాగముల కథ, రెండో భాగము కథ సమాప్తం. ఆరతిదిగో గురవిరాజ శుభజయు మంగళ.
ఆరతిదిగో గురవిరాజ శుభజయు మంగళ.
ఆరతిదిగో నీనామృతము కోరితిదిగో శుభ శరణంబు.
ఇదిగో శుభ శరణంబు.
చేరుతిదిగో
శరణ సన్నటికి శ్రేష్టంగా మదికి. చేరుతిదిగో శరణ సన్నటికి శ్రేష్టంగా మదికి.
పార్వతీపతి హర హర
మహాదేవ.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.